Lord. ఆది కాండము పన్నెండో అధ్యాయము ఏడో వచనాన్ని చూసుకుందాం. యెహోవా అబ్రహామునకు ప్రత్యక్షమై నీ సంతానమునకు ఈ దేశం ఇచ్చెదనని చెప్పగా అతడు తనకు ప్రత్యక్షమైన యెహోవాకు ఒక బలిపీఠమును కట్టెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ బైబిల్ వచనం క్లియర్ గా చెప్తా ఉండండి. దేవుడు అబ్రహాముకు ప్రత్యక్షమైనాడు, దేవుడు అబ్రహాముతో మాట్లాడినాడు, దేవుడు అబ్రహామును దీవించినాడు, దేవుడు అబ్రహాముకు దర్శనమిచ్చినాడు. దేవునికి స్తోత్రం. దేవుడు మాట్లాడే దేవుడుగా ఉన్నాడండి. దేవుడు దర్శించే దేవుడుగా ఉన్నాడండి. నీకు సహాయం చేసే దేవుడుగా ఉన్నాడండి. నీవు ప్రభువా నాకు సహాయం కావాలి, నాతో నీవు మాట్లాడు అంటే దేవుడు ఏ విధంగానైనా నీతో మాట్లాడతాడు. దేవునికి స్తోత్రం. దేవుడు ప్రత్యక్షం ఏమంటున్నాడంటే నీ సంతానమునకు ఈ దేశాన్ని ఇస్తానని దేవుడు అతనితో వాగ్దానం చేస్తా ఉన్నాడు. హల్లెలూయా. మామూలుగా మనకు ఒక ఇల్లు ఉంటే చాలండి అని అనుకుంటాం, కొద్దిగా స్థలం ఉంటే చాలండి అనుకుంటాం, ఒక పొలం ఉంటే చాలండి అని అనుకుంటాం. కానీ దేవుడిచ్చే ఆశీర్వాదాలు మన ఊహకు మించిన ఆశీర్వాదాలు. అడుగు వాటికంటే, వేడుకున్న దానికంటే, ఊహించుకున్న దానికంటే అత్యధికంగా దీవిస్తాడు. నీవు ఏదైతే కోరుకుంటున్నావో దానికంటే ఎక్కువగానే దేవుడు చేస్తాడు, కానీ తక్కువ చెయ్యడు. నీ సంతానానికి నేను ఒక రాష్ట్రం ఇస్తాను అనట్లేదు, ఒక ప్రాంతం ఇస్తాను అనట్లేదు, ఒక దేశాన్నే నేను నీకు ఇస్తాను అని అంటా ఉన్నాడు. హల్లెలూయా. నేటికి ఆ దేశం అలాగే ఉందండి. ఇజ్రాయేలు దేశాన్ని దేవుడు అబ్రహాము సంతానానికి ఇచ్చినాడు. జీవం గల దేవుడు. హల్లెలూయా. వాగ్దానం చేసి నెరవేర్చే దేవుడు, మాట ఇచ్చి మాట తప్పని దేవుడు. అయితే అబ్రహాం ఏం చేసినాడంటే దేవునికి బలిపీఠము కట్టినాడు. హల్లెలూయా. అబ్రహాము జీవితంలో వాగ్దానాలు నెరవేరడానికి కారణం ఏంటంటే అతడు ప్రార్థన బలిపీఠమును కట్టినాడు. ప్రతిదినము దేవునికి ప్రార్థన చేసే వ్యక్తిగా ఉన్నాడు, దేవుని మాటను వినే వ్యక్తిగా ఉన్నాడు, దేవుని మార్గంలో నడిచే వ్యక్తిగా ఉన్నాడు, మరియు సేవకు సహకారంగా ఉండే వ్యక్తిగా ఉన్నాడు. ఎందుకంటే అబ్రహాము బలులు అర్పించినాడు. అంటే మనము సేవకు సపోర్ట్ చేయాలండి, సంఘాలకు సపోర్ట్ చేయాలి. మందిరంలో ఆహారం ఉన్నట్లు మన యొక్క కానుకలు, మన యొక్క డబ్బును దేవుని సేవ కోసం ఇవ్వాలి. హల్లెలూయా. చాలా మంది అంటున్నారు, బ్రదర్ దీవెన వస్తలేదు, దీవెన వస్తలేదు. నీ మటుకు నీవే అనుభవిస్తున్నావు తప్పితే నీకున్న డబ్బులో దేవునికి దశంభాగం ఇస్తున్నావా? నీకున్న డబ్బులో దేవుని సేవకు కానుకలు ఇస్తున్నావా?
ఆన్లైన్లో వాక్యం వింటున్నావో ఆన్లైన్లోనే నీవు కానుకలు పంపించవచ్చు, ఆన్లైన్లోనే నీ కృతజ్ఞత అర్పణలు పంపించవచ్చు. ఆ విధంగా నీ ధనమును దేవుని రాజ్యంలో విత్తు. హల్లెలూయా. ఇది బైబుల్ ప్రిన్సిపల్, బైబుల్ నియమము. మన మట్టుకు మనమే తినాలి అన్నట్టు కాకుండా దేవునికి ఇవ్వాలి అన్న హృదయం నీకుంటే దేవుడు నిన్ను దీవిస్తాడు. ఇంత మటుకు దేవుడు నీకు ఇచ్చిన దాంట్లో కృతజ్ఞతగా దేవుని సేవ కోసం నీవు కానుకలు విత్తు. హల్లెలూయా కదండి, కానుకలు విత్తు, నీ ధనాన్ని దేవుని రాజ్యంలో ఇవ్వు, దేవుని సేవ కోసం నీ డబ్బులు ఇవ్వు, అప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడు. నీవు బలిపీఠం కట్టు, బలులను అర్పించు, దేవునికి సాక్షిగా ఉండు, ప్రార్థన జీవితం కలిగి ఉండు, బహు సమృద్ధిగా దేవుడు నిన్ను దీవించును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దీవించండి. మంచి స్థలాలు, ఇండ్లు, ఆస్తులు వారికి అనుగ్రహించండి. నీ మాటకు విధేయత చూపిస్తూ బలిపీఠమును కట్టి ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండాలి. దేవుని సహకా దేవుని సేవకు సహకారిగా ఆ బిడ్డ ఉండునట్లు, తన ధనముతో దేవుని నమ్మే బిడ్డగా ఆ బిడ్డ ఆ బిడ్డ ఉండునట్లు సహాయం చేయమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. నేను ఎలీషా Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.